మగవాళ్ళ కోసం ఈ వీడియో. ఈ మధ్యకాలంలో కిలాడీ లేడీలు ఎక్కువైపోయారు. కొంచెం అవగాహన కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. అయితే బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్లో, రోడ్ల మీద కానీ ఎక్కడైనా సరే మగవాళ్ళు చాలా అప్రమత్తంగా ఉండాలి. చాలామంది ఆడవాళ్ళు రోడ్ల మీద ఒక బ్యాగ్ తగిలించుకుని నిలబడి నాకు కొంచెం లిఫ్ట్ ఇవ్వండి, లేకపోతే నేను కొంచెం దూరం వెళ్ళాలి, లేదంటే నా పర్సు పోయింది, నా డబ్బులు పోయాయి, డబ్బులు లేవు, నేను అర్జెంటుగా వెళ్ళాలని ఇలా లిఫ్ట్ అడుగుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని ఎక్కించుకున్న తర్వాత వాళ్ళ దగ్గర సెల్ ఫోన్లు, పర్సులు, ఉంగరాలు ఇలాంటివి కొట్టేసి వాళ్ళని ఇష్టం వచ్చినట్టు తిట్టేసి, లేదంటే నువ్వు నా చేయి పట్టుకున్నావు, నన్ను రేప్ చేయపోయావని చెప్పేసి నీ మీద కేసు పెడతానని చెప్పేసి బెదిరించి వాళ్ళ దగ్గర డబ్బులు అవి గుంజుకుంటున్నారంట. మగవాళ్ళు అన్నాక సాధారణంగా కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు. అయ్యో పోన్లే ఆడావిడి కదా, ఎక్కడికో వెళ్ళాలని అనుకుంటుంది, మనం సాయం చేయకపోతే ఎవరు చేస్తారులే అని అన్నట్టు ఏదో లిఫ్ట్ ఇద్దాం అన్నట్టు వాళ్ళని బండి పైన కూర్చోబెట్టుకుని దింపుదాంలే అని అనుకుంటారు. మనం ఎలాగా అట్టే వెళ్తున్నాం కదా అని. కానీ వాళ్ళ వల్ల ఎంత ప్రమాదం అనేది వీళ్ళెవరూ కూడా గుర్తించుకోలేరు. ఎక్కువగా బస్ స్టాండ్ దగ్గర, మెట్రో స్టేషన్ల దగ్గర కూడా ఇలాంటివే జరుగుతున్నాయి. మగవాళ్ళందరూ కూడా చాలా అప్రమత్తంగా ఉండండి. ఒక అబ్బాయికి ఇలాగే సెల్ ఫోన్ పోయిందని చెప్పేసి పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడంట. అయితే ఆ సెల్ ఫోన్ ఒక మహిళ దగ్గర దొరికిందంట. ఏంటని విచారణలోకి వెళ్తే అయితే ఆ మహిళ అబ్బాయిని లిఫ్ట్ అడిగేసరికి ఎక్కడికో తీసుకువెళ్ళమని దింపమంటే సరేలే పాపం కదా ఆడావిడని చెప్పేసి ఎక్కించుకున్నాడంట. తీరా చూస్తే అతని దగ్గర జేబులో సెల్ ఫోన్ కొట్టేసిందంట. ఆ తర్వాత ఆ ఫోన్ కోసం అతను కంప్లైంట్ ఇచ్చేసరికి ఆ అమ్మాయి దగ్గర ఫోన్ దొరికిందంట. ఇలాంటి సంఘటనలు కూడా జరుగుతున్నాయి. మగవాళ్ళందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. కిలాడీ లేడీలు ఎక్కువైపోయారు. అలాగే ఇంకొంతమంది కొన్ని రకాలుగా చేస్తున్నారంట. రోడ్ల మీద నిలబడి మంచి బాగా రిచ్గా కనబడే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒకసారి ఫోన్ ఇవ్వండి, మా వాళ్ళకి ఫోన్ చేసుకుంటాను, నా ఫోన్ పోయిందనో, లేదంటే నా ఫోన్ ఛార్జింగ్ లేదనో, లేకపోతే మా వాళ్ళకి కొంచెం ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, ఇప్పుడే ఇచ్చేస్తానని వాళ్ళ దగ్గర ఫోనులు తీసుకుని ఆ నెంబర్ తోటి ఎవరికో కాల్ చేస్తూ ఉంటారంట. చేసిన తర్వాత ఏమీ తెలియనట్టు ఫోన్ ఇచ్చేస్తారంట. తర్వాత వాళ్ళు ఇంటికి వెళ్ళిన తర్వాత అదే నెంబర్కి మెసేజ్లు పెడతా ఉంటారంట. హాయ్ అని, ఇదని, అదని, నువ్వు బాగున్నావు, నువ్వు అందంగా ఉన్నావు, నువ్వు ఎక్కడుంటావు, ఏం చేస్తావని ఇలాగా వల వేసినట్టు ఇంకా చాటింగులు చేయడం మొదలు పెడతారంట. యువతల వాళ్ళు కనుక వాళ్ళ మాటలకు కరిగిపోయి ఈ అమ్మాయి ఎవరో బాగానే మాట్లాడుతుందని అమ్మాయిని లైన్లో పెట్టుకుందాంలే అని కనుక మీరు కనుక చూశారు అని అంటే మొత్తం మీ ఒళ్ళు గుల్ల చేసేస్తారు. అలా కొంతసేపు చాటింగ్ చేసిన తర్వాత కొన్ని రోజుల తర్వాత ఇదిగో నీ చాటింగ్లు ఇవన్నీ నా దగ్గర ఉన్నాయి, నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను, నీ మీద కేసు పెడతాను అని చెప్పేసి వాళ్ళ దగ్గర డబ్బులు గుంజడం ఇలాంటివి చేస్తున్నారంట. ఒక కానిస్టేబుల్కి ఇలాగే జరిగిందంట. ఎవరో అమ్మాయి ఫోన్ చేసుకుంటానని ఇస్తే ఆఖరికి ఇలాగే బెదిరించిందంట ఆ అమ్మాయి. నాతో చాటింగ్ చేసావు, నన్ను ఇలా అన్నావు అని చెప్పేసి కేసు పెడతానని అనగానే భయానికి ఆ అమ్మాయికి డబ్బులు ఇచ్చాడంట. కానీ ఇలాంటి సంఘటనలు కూడా జరుగుతాయి. ఎవరైనా ఫోన్ చేసుకుంటాను ఒకసారి ఇవ్వండి అని అంటే మాత్రం ఎవ్వరూ ఇవ్వకండి. కిలాడీ లేడీలు ఎక్కువైపోయారు. మనం మీరేదో సాయం చేయాలి ఆడవాళ్ళు కదా అని చెప్పేసి ఒక మంచి మనసుతోటి మీరు సాయం చేయాలనుకుంటారు. కానీ సొసైటీలో ఈ మధ్యకాలంలో కిలాడీ లేడీలు ఎక్కువైపోయారు. ఎవరు మంచి వాళ్ళో తెలీదు, ఎవరు నిజంగా సాయం అడుగుతున్నారో అర్థం కాని పరిస్థితి అయిపోయింది. లేనిపోయిన సమస్యల్లో చిక్కుల్లో ఈ మగవాళ్ళు ఇరుక్కుంటూ ఉన్నారు. అందుకే పోలీసులు చెప్తున్నారు, చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా లిఫ్ట్లు అలాంటివి అడిగారు అని అంటే, ఎక్కించుకున్నారు అని అంటే రేపొద్దున మీ మీదే రేప్ కేసులు, ఇలాంటి కేసులు, వాడు ఇలా అన్నాడు, నన్ను చేపట్టుకున్నాడని ఇలాంటి దొంగ కేసులు పెడుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ మగవాళ్ళు ఇలాంటి వాళ్ళ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి అని పోలీసులే చెప్తున్నారు. మధ్యకాలంలో మెట్రో స్టేషన్ల దగ్గర రోడ్ల పైన ఎక్కడ పడితే అక్కడ ఆడవాళ్ళు అమాయకంగా ఇలా నిలబడడం, మగవాళ్ళకి వల వేయడం, మగవాళ్ళ నెంబర్లు ఏదో రకంగా తీసుకోవడం, వాళ్ళకి చాటింగులు చేయడము, వాళ్ళని తర్వాత బెదిరించి బ్లాక్మెయిల్ చేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు లాగడము, ఇలాంటి సంఘటనలు ఎక్కువ జరుగుతున్నాయి. కాబట్టి మగవాళ్ళందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. మనం పుణ్యానికి పోతే పాపం ఎదురవుతుందని అంటారు కదా, ఇలాంటిదే. ఇంకా మీరే రివర్స్లో లేనిపోని చిక్కుల్లో ఇరుక్కుంటారు. కాబట్టి సొసైటీ ఇంతకు ముందులాగా లేదు, సొసైటీ అంతా మారిపోయింది. ఎవరు మంచివాళ్ళో ఎవరు చెడ్డవాళ్ళో కనిపెట్టలేని పరిస్థితి. కాబట్టి ఎవరికి వాళ్ళే చాలా జాగ్రత్తగా ఉండండి. మనం ఎందుకంటే ఇలాంటి కిలాడి లేడీల వల్ల నిజంగా పాపం కష్టంలో ఎవరైనా ఉంటే ఆదుకుందామని అంటే ముందుకు రాలేకపోతున్నారు. ఏమో ఇది మోసగత్తో తెలియదు, ఇది మంచిదో తెలియదు అని అన్న ఆలోచనలోకి వెళ్ళిపోతున్నారు. కానీ ఇలాంటి వాళ్ళలో కొంచెమైనా సరే మార్పు రావాలండి. ఈజీ మనీ కోసం ఎంతకైనా దిగజారిపోతున్నారు ఆడవాళ్ళు. ఇప్పుడు కాళ్ళు చేతులు లేని వాళ్ళంటే ఏదో అడుక్కుని ఏదో ఒకటి చేసుకుని బతుకుతారు. కానీ అవయవాలన్నీ సరిగ్గా ఉన్న ఆడవాళ్ళు కూడా ఇలాంటి తప్పులు చేసి సొసైటీకి చెడ్డ పేరును తీసుకొస్తున్నారు. ఈ మధ్యకాలంలో ఎక్కువ నేరాలు ఘోరాలు ఎవరు చేస్తున్నారని అంటే ఆడవాళ్లే చేస్తున్నారు. కాబట్టి రైల్వే స్టేషన్లో, బస్ స్టేషన్లో, మెట్రో స్టేషన్ల దగ్గర, మెయిన్ రోడ్ల పైన ఎవరైనా సరే ఎవరైనా ఫోన్ చేసుకుంటానంటే మీ ఫోన్లు ఇవ్వకండి. అలాగే ఎవరైనా లిఫ్ట్లు అడిగారంటే ఎవరిని నమ్మకండి. మగవాళ్ళందరూ జాగ్రత్తగా ఉండండి.